హాయ్ నమస్తే, నేను మీ చక్రి గబ్బర్. మార్చి 14న janasena party 11వ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా మరి pawan kalyan గారు అధికారం కేటాయించినటువంటి నియోజకవర్గం పిఠాపురంలో 3 రోజులు 12, 13, 14 తేదీన janasena ప్లీనరీ నిర్వహించడం జరుగుతుంది. మరి ఇక janasena 11వ ఆవిర్భావ దినోత్సవం తనను గెలిపించినటువంటి పిఠాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా నిర్వహించాలని చెప్పేసి మన డిప్యూటీ సీఎం pawan kalyan గారు డిసైడ్ అయ్యారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలు లక్షల్లో తరలి వస్తారు కనుక భారీ బందోబస్తుతో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి జన సైనికులందరూ కూడా ఒక క్రమశిక్షణ పాటిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో చాలా ముఖ్య నాయకులు కూడా janasena పార్టీలో జాయిన్ అవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ప్రజల సమస్యల కొరకు కూడా ఏమైనా సందేహాలున్నా ఏమైనా సమస్యలున్నా కూడా మీరు మాకు నోటీస్ చేసినట్లయితే ఆ సమస్యల కొరకు కూడా pawan kalyan గారికి చెప్పడం జరుగుతుంది. అలాగే మీకేమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా ఆ 3 రోజుల పీరియడ్లో సమస్య పరిష్కారం రీత్యా ఆ కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు కనుక మీ వంతు మీ సమస్యలు కూడా తీసుకురావాల్సిందిగా మీ అభిప్రాయాలు ఏమైనా pawan kalyan చెప్పుకున్నట్లయితే సమస్య పరిష్కారం రీత్యా నెరవేర్చడానికి మన నాయకులు pawan kalyan సిద్ధంగా ఉన్నారు కనుక మరి దీనికి సంబంధించి ఈ యొక్క కార్యక్రమం కోసం నాదెండ్ల మనోహర్ గారు సమక్షంలో కోర్ కమిటీ నియమించడం జరిగింది. మరి మనోహర్ గారు వచ్చి సభ ప్రాంగణం ఏ విధంగా ఉంటుంది, సభకి ఎంతమంది జనాభా వస్తారు, దానికి ఎటువంటి బందోబస్తు ఏర్పాటు చేయాలని చెప్పేసి పరిశీలించడానికి సిద్ధంగా ఉన్నారు కనుక మనోహర్ వస్తుండగా మనం అందరం కూడా సిద్ధంగా ఉండి మన వంతు సహాయంగా ఈ యొక్క సభకి కావాల్సినటువంటి వాటర్ ప్యాకెట్లు అవని, ఫుడ్ అవని, ట్రావెలింగ్ ఇబ్బంది అవని, ఇవన్నీ కూడా మన వంతు సహాయంగా మనం సహాయపడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన pawan kalyan గారు అధికారంలో ఉన్నటువంటి మొదటి సమావేశం కనుక, మొదటి సభ కనుక ఈ సభను మనం ఎంతో విజయవంతం చేసి క్రమశిక్షణగా మనం ముందు సాగామని మరి పార్టీకి మారుతున్నటువంటి జనసేనలోకి చాలా మంది పార్టీ కొన్ని కాపడానికి సిద్ధంగా ఉన్నారు కనుక వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుని కూడా మనం pawan kalyan ఆదేశాల మేరకు మనం గౌరవించాలని, జన సైనికులందరూ క్రమశిక్షణతో ఉంటామని చెప్పేసి మేము మనవి చేసుకుంటూ ఏ విధంగా జరుగుతుందంటే యావత్తు ప్రపంచానికి 100% స్ట్రైక్తో గెలిచిన ఏకైక పార్టీ janasena party అని చెప్పేసి తెలియపరిచినటువంటి pawan kalyan గారికి జన సైనికులు కూడా అదే క్రమశిక్షణతో ఉంటారని చెప్పేసి తెలియపరిచే మహాసభగా మేము జన సైనికులందరూ ఒక క్రమశిక్షణతో మేము ఉంటామని చెప్పేసి మనం చేసుకుంటూ భారీ బందోబస్తుతో జనాలు కూడా తరలి వస్తారని సభ విజయవంత విధంగా జన సైనికులు ప్రతి ఒక్కరు కూడా కష్టపడదని చెప్పేసి pawan kalyan గారికి మరొకసారి తెలియపరుచుకుంటూ నేను మీ చక్రి గబ్బర్.